పల్నాడు జిల్లా పెదకూరపాడు may day సందర్భంగా పెదకూరపాడు మండలం పరిధిలోని లగడపాడు గ్రామంలో ఏఐటీయూసీ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ గౌరవ అధ్యక్షులు మునుగోటి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికుల చెమట బొట్టు నుండి పుట్టినటువంటి సంఘం ఏఐటీయూసీ అని అన్నారు. సమయ పాలన లేకుండా వెట్టి చాకిరికి చేయించే యాజమాన్యాలకు కార్మిక చట్టాలను తీసుకువచ్చి బానిస సంఖ్యల నుండి 8 గంటల సమయ పాలన కల్పించిన ఏకైక పార్టీ కమ్యూనిస్టు పార్టీ అని, అనుబంధ సంఘంగా ఏఐటీయూసీ ఏర్పడిందని అన్నారు. ఈ కార్యక్రమంలోని సుధాకర్, శివ, కోటేశ్వరరావు, సిపిఐ నేతలు, కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుడి రక్తంలో నుంచి, కార్మికుడి శ్రమలో నుంచి, కార్మికుడి కష్టంలో నుంచి, కార్మికుడిలో కలిగిన ఒక టైంలో కార్మికులు 12 గంటలు పని చేయలేము, 8 గంటలకే పరిమితం చేయండి అని ఆ రోజు ప్రభుత్వాల మీద, కంపెనీ యాజమాన్యాల మీద తిరగబడి కొన్ని రోజులు ధర్నాలతో కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ఈ 8 పని దినాలని సాధించుకున్నారు. ఆ రోజుల్లో ఆ రోజుకి 8 గంటల పని దినం అనేది సాధించుకున్నారు. కానీ ఈ రోజు ఒక రైతు కానీ, ఒక కార్మికుడు కానీ ఈరోజు పడే అనుభవించే కష్టాలు కానీ, లేదంటే వాళ్ళు ఒకళ్ళ కింద బానిసత్వంలో నుంచి వీటి నుంచి మనిషి వీటిని అధిగమించి బయటికి రావాలంటే మనకున్న ఒకే ఒక అవకాశం మన కార్మిక సంఘమైన కమ్యూనిస్టుల నుంచే ఇది సాధ్యమైంది. కానీ వేరే పార్టీల నుంచి కానీ, వేరే నాయకుల నుంచి కానీ ఎప్పటికీ ఇది సాధ్యం కాదు. ఇది కార్మికుడి శ్రమలో నుంచి పుట్టింది, కార్మికుడి చెమటలో నుంచి పుట్టిన పార్టీ కాబట్టి ఇది ఎప్పుడు 365 కూడా ఈ పార్టీ ఉన్నంత వరకు కూడా కార్మికుడి కోసమే పనిచేసే పార్టీ, కార్మికుడికి న్యాయం చేసే పార్టీ. కాబట్టి ఎప్పటికీ ఇది పార్టీగా చూడొద్దు, కార్మికుడికి న్యాయం చేసే ఒక చెట్టులాగా, కార్మికుడికి నీడనిచ్చే ఒక చెట్టులాగా చూడండి. ఇది ఎప్పటికీ మనకి అన్నం పెట్టే ఈ జెండాని వదిలేసే ప్రసక్తి లేదు, వదలొద్దు.
ప్రజలందరూ కూడా may day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు మునగోడు శ్రీనివాసరావు, నియోజకవర్గ సిపిఐ కార్యదర్శిని, ఏఐటీసీ గౌరవ అధ్యక్షులుగా మరి ఈ రోజున దేశవ్యాప్తం కూడా మరి may day ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈ రోజున నియోజకవర్గ పరిధిలోని కోసూరు, అచ్చంపేట, పెద్దకూరపాడు మండల పరిధిలోని లగడపాడు గ్రామంలో కూడా మరి ఈ రోజు may day ఉత్సవాలు మరి ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. దాంట్లో భాగంగానే మరి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మరి ఏఐటీసీ కార్మికుల పక్షాన పనిదినాలని తగ్గించాలి, 8 గంటలకే నియమించాలని, అలాగనే ఆనాటి ప్రభుత్వాలు 12 గంటల పనిదినాలు పెడితే మరి పోరాటం ఫలితంగా 8 గంటలే మనం మరి నిర్మించడం జరిగింది. దాంట్లో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ రోజున ఎర్రజెండా కింద కూడా కార్మికులకి ఏ సమస్య వచ్చినా కూడా ఎర్రజెండా మరి పోరాటం నిర్వహిస్తుంది. ఆ పోరాటంలో భాగంగానే భవిష్యత్తులో కూడా మరి కార్మికుల పక్షాన కూడా ఏఐటీసీ మరి సిపిఐ కలిసి ప్రజల పక్షాన బడుగు బలహీన వర్గాల వైపున మరి ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మరి లగడపాడు మరి కార్మికులందరికీ కూడా ధన్యవాదాలు ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.